ఈ మధ్యకాలంలో మేము బహిరంగ సభల్లో మాట్లాడుతూ, కొన్ని మీటింగుల్లో మాట్లాడుతూ ఒక ఆడపడుచు పుట్టింటిల్లు కోసం మాట్లాడాం. ఆడబిడ్డ పుట్టిల్లు అంటే ఏంటో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు? మీకు మీ దొంగ సాక్షి పేపర్కి చెప్తున్నా, మెట్టినిల్లు, అత్తవారిల్లు ఏడు అంతస్తుల మేడైనా, పెద్ద పెద్ద మిద్దులున్నా, పెద్ద పెద్ద భవనాలున్నా, 7 వారాల నగలున్న ఆస్తులున్నా, వందల ఎకరాల కోట్ల ఎకరాల ఆస్తులున్నా ఆడబిడ్డ చూపు ఎప్పుడు ఎటుంటుందంటే పుట్టింటి వైపు ఉంటుంది. పుట్టిల్లు పూరుగుడిసైనా కానీ పుట్టింటి వైపు ఉంటుంది. ఒరే పనికిరాని చావలేని దద్దమ్మలారా, ఒరే సాక్షి మీడియా వాళ్ళారా, బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? నేను మాట్లాడింది ఒక ఆడతల్లి పుట్టింటి కోసం. ఆడతల్లి పుట్టింటిని కూడా ఆ మాట్లాడడం ఏదో, పుట్టింటి పదం పలకరించడం ఏదో, అదేదో నేరం.